నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. పీఎం ఆవాస్ యోజన, గిరిజన గృహ పథకం, పర్యాటక పాలసీపై కీలక నిర్ణయాలు చేసిన కేబినెట్. జగన్ అధ్యక్షతన బుధవారం వైసీపీ రాష్ట్ర స్థాయి సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా పోరాటాలు, పార్టీ బలోపేతంపై చర్చించే అవకాశం. రైతుల్ని గాలికి వదిలివేసిన చంద్రబాబు ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో రైతు భరోసా లేదు, పంటలకి గిట్టుబాటు ధర లేదు, మాజీ మంత్రి కారుమూరి విమర్శలు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన AP మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. పీఎం ఆవాస్ యోజన, గిరిజన గృహ పథకం అమలుకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. గత ఐదేళ్లలో నిర్మించిన గృహాల రద్దుపై సమావేశంలో నిర్ణయం తీసుకుంది. సమీకృత పర్యాటక పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది స్పోర్ట్స్ పాలసీలో మార్పులకి మంత్రివర్గం ఆమోదం తెలియజేసింది. అలాగనే పొట్టి శ్రీరాముల వర్ధంతి ఆత్మార్పణ సంస్మరణ దినంగా నిర్వాహకులకి ఆమోదం. I T global centres policy four point ఓకి ఆమోదం. AP టెక్స్టైల్స్ గార్మెంట్ పాలసీకి ఆమోదం. AP మారిటైమ్ పాలసీకి కేబినెట్ ఆమోదం. పులివెందుల, ఉద్దానం, డోన్ తాగునీటి ప్రాజెక్టుల్ని ఆమోదం తెలిపింది. ఇదిలా ఉంటే కేబినెట్ సమావేశంలో పలు అంశాలకి సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రాజెక్టుని రాష్ట్రం సద్వినియోగం చేసుకోవట్లేదని ఢిల్లీలోనూ ప్రచారం జరుగుతుందని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ అన్నారు. బ్యూరోక్రసీ జాప్యంతో పథకం సద్వినియోగం కాకుండా లేదని సీఎం అసహనం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన బుధవారం ఆ పార్టీ రాష్ట్ర స్థాయి సమావేశం జరగనుంది. పార్టీ బలోపేతం అంశంతో పాటు చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజా పోరాటం ఎలా చేయాలనే అంశాలపైన రేపటి సమావేశంలో ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. తాడేపల్లిలో బుధవారం జరగబోయే భేటీలో పార్టీ బలోపేతం నిర్మాణంపై దృష్టి సారించడం చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో పార్టీ తరపున నిర్వహించవలసిన ప్రజా పోరాటాలపై చర్చించనున్నట్లు భేటీలో సమాచారం. రాష్ట్రంలో రైతాంగాన్ని చంద్రబాబు ప్రభుత్వం గాలికి వదిలివేసిందని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. రైతులకి గిట్టుబాటు ధర ఎలా కల్పించాలి అనే దాన్ని మర్చిపోయారని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఈ మేరకు విశాఖపట్నంలో మంగళవారం కారుమూరి మీడియాతో మాట్లాడారు. కూటమి పాలనలో దళారీ వ్యవస్థ పెరిగిపోయిందని, సర్కారు దళారీ రొక్కం రైతుకి దుఃఖం మిగిల్చిందని ఈ సందర్భంగా తెలిపారు. తుఫాను వస్తుందని తెలిసి కూడా ప్రభుత్వం రైతులను అప్రమత్తం చేయలేదని మండిపడ్డారు. అదే గత వైఎస్ జగన్ పాలనలో నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు పడేవని గుర్తు చేశారు.
రంగు మారిన ధాన్యం, మొలకెత్తిన ధాన్యం, ముక్కైపోతున్న ధాన్యాన్ని కూడా దగ్గరుండి రైతుకి నష్టం లేకుండా మరి మిల్లర్స్తో మాట్లాడి ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుని రైతుకి ఇబ్బంది లేకుండా చేసిన ఘనత గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. ఎన్ని రకాల మీటింగ్లు పెట్టేవారు ఆయన, ఎప్పటికప్పుడు అధికారులను ఆదేశించేవారు, ప్రతి ఒక్క రైతుని కూడా అలర్ట్ చేసేవాళ్ళం. ప్రతి గ్రామం, ప్రతి ఆర్బీకే రాష్ట్రంలో అందరినీ కూడా అలర్ట్ చేసి ధాన్యంలో ఒక్క రూపాయి కూడా నష్టపోకుండా చూడటానికి మ్యాక్సిమం ప్రయత్నం చేశాం. ఆ రోజున నూకైపోతా ఉంటే ఒక కేజీ అర కేజీ చేస్తేనే గగ్గోలు పెట్టారు. ఇవాళ కోట్లాది రూపాయలు నష్టపోతున్నాడు రైతు. మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు బస్తాకి నష్టపోతా ఉంటే మీరు నిమ్మక నీరెత్తినట్టు మాట్లాడకుండా, ఏ మాత్రం కూడా రైతాంగాన్ని పట్టించుకోకుండా మీరు గాలికి వదిలేస్తున్నారంటే ఏమని చెప్పాలని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇవాళ రైతులు అలో లక్ష్మణ అని చెప్పి బాధపడతా ఉన్నారు. ఇవాళ రైతులకి ఏ రకమైన సమాధానం చెప్తారు మీరు? మీ వాళ్ళు ఎవరైనా సరే రోడ్డు మీదకి వెళ్తున్నారా? వాళ్ళ గురించి ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఆ ధాన్యాన్ని ఎలా పంపించాలని ఆలోచన చేస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నాను. అవేమీ లేదు. ఇంత పెద్ద ఉపద్రవం వస్తుంటే, తుఫాన్ వస్తుందని నాలుగు నెలల ముందే మీకు తెలుసున్నా ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేసారే. ఎలాగా ఈ రైతాంగం ఎన్ని ఇబ్బందుల పాలవుతున్నారు? ఎంత ఆరుగాలం కష్టపడి ఈ పంటను పండించి మీరు ఏదైతే ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానన్నారో అది ఇవ్వకపోయినా అప్పులు పాలై అతను పంటలేసి కనీసం నోటికాడొచ్చిన పంటని నోటికి అందించకుండా ఇవాళ దళారులు రాబందుల్లా లాక్కుపోతుంటే ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టు ఏమీ మాట్లాడకుండా ఉందంటే ఏమనాలి మిమ్మల్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మిమ్మల్ని నమ్మారు, మిమ్మల్ని నమ్మి ఓటేశారు. మీరు ఎన్నో మాటలు చెప్పారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పారు, మోసపూరితమైన మాటలు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ అని తాకట్టు పెట్టేస్తారని చెప్పారు. అన్ని అబద్ధాలు చెప్పి రైతులకు మేలు చేస్తాం, మంచి చేస్తామని చెప్పి ఇవాళ కనీసం రైతులు ఊసెత్తకుండా మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే ఒక మీటింగ్ కూడా పెట్టలేదే, నాలుగు రోజుల్లో తుఫాన్ వస్తుంది కదా అని చెప్పి ఆలోచన కూడా చేయలేదే, ఏమని నేను అడుగుతా ఉన్నాను. నేను ఇవాళ రైతులు ఎక్కడ చూసినా, ఇవాళ ఈస్ట్ గోదావరి కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా కానీ కిలోమీటర్ల లెక్క.
ఏలూరు పార్లమెంటు పరిధిలో జాతీయ రహదారులకి సంబంధించిన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కేంద్ర రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
ఇటీవల కొలువు తీరిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ పాలకవర్గం chairman Konakalla Narayana, A P S R T C vice chairman P S Muniratnam, zonal చైర్మన్ల ఆధ్వర్యంలో నూతన బస్సులు Vijayawada to Gannavaram route, Vijayawada to Bhadrachalam two ప్రారంభించడం జరిగిందని ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జోనల్ చైర్మన్లు Nellore zonal chairman Sannapu Reddy Suresh, Kadapa chairman Poola Nagaraju, Vijayawada zone chairman Reddy Appalanaidu, Vizianagaram Donnu దొరలతో పాటు నాలుగు రీజియన్ల ఈడీల శాఖాధికారులు, డైరెక్టర్లు పాల్గొని మాట్లాడారు.
రండి రండి వచ్చేవాళ్ళుగా. Okay sir.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామం నందు తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభువే వెలిసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామివారి ఆలయం తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకి దర్శనమిచ్చారు. తమలపాకులతో విశేష పూజల్ని ఈ రోజు నిర్వహించడం జరిగింది.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణాన్ భవేత్. జై శ్రీరామ్. మద్ది ఆంజనేయ స్వామి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారు మద్ది చెట్టు కింద స్వయం వ్యక్తంగా కుడి చేతిలో గద, ఎడం చేతిలో పండు నడుస్తున్నట్టుగా చెట్టే శిఖరంగా కలిగినటువంటి క్షేత్రం మన మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఈ ఆలయంలో ప్రతి భక్తులు కూడా వర్ణ లింగ భేదం లేకుండా గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకునేటటువంటి భాగ్యం మన మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి గర్భాలయ దర్శనం చేసుకుని, ఉచిత దర్శనం చేసుకుని, మీకు తోచిన రీతిగా దర్శించుకుని వెళ్ళవలసి వెళ్ళవచ్చినటువంటి ఆలయం శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. ఈరోజు జయవారం, మంగళవారం ఎంతో ప్రాశస్త్యం పొందినటువంటిది. మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో ప్రతి మంగళవారము, శనివారం విశేషంగా భక్తులు ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటారు. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి ప్రీతికరమైనటువంటి మంగళవారం ప్రాతకాలమే నాలుగు గంటలకే స్వామివారి తీర్థబ్బింది. తదుపరి స్వామివారి నిత్యార్చనా కైంకర్యములు, తోమాల సేవ అనంతరము ఐదున్నరకి భక్తుల దర్శనానికి వదలటం జరిగింది. అనంతరం భక్తుల గర్భాలయ దర్శనము, మామూలు దర్శనము చేసుకుంటూ స్వామివారి ఉచిత ప్రసాదము తీసుకుంటూ అష్టోత్తరాలు వారి వారి కోరిక మేరకు జరుగుతున్నటువంటి అన్నప్రాసనలు, నామకరణలు, అదేవిధంగా వెంకటేశ్వర ఉపాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా దర్శనాలు విశేషంగా చేసుకుంటున్నారు. స్వామివారి యొక్క ఆశీస్సులతో భక్తులందరూ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా దర్శన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా కార్యనిర్వహణాధికారిని, సహాయ కమిషనర్ అయినటువంటి ఆర్వి చంద్రన్ గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, తరించండి. శుభం.
రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ ఈ రోజు స్థానిక దొండపాడు గ్రామంలోని విభిన్న ప్రతిభావంతుల పాఠశాల నందు సమావేశాన్ని నిర్వహించారు. విభిన్న ప్రతిభావంతులకి ప్రభుత్వాలు అనేక ప్రోత్సాహాలు ఇస్తుందని, వాటిని పొందడంలో ఏవైనా ఆటంకాలు ఏర్పడినా జిల్లా న్యాయ సేవాధికార సంస్థని సంప్రదించవచ్చని ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో డిజేబుల్ ఏడీబీ రమణకుమార్, ప్రవర్తన విభిన్న ప్రతిభావంతుల పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
రెండు వేల సంవత్సరంలో ఇక్కడ భజనల కోసం దాదాపు వారికి విద్య చాలా అవసరం స్థిరపడటం కాబట్టి అలా.
కొన్ని చట్టాల పట్ల చైతన్యవంతులు చేయడానికి ప్రయత్నం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి మన రాజ్యాంగంలోని Article twenty one A free education గురించి, ఆర్టికల్ ఫార్టీ సిక్స్ గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఉచిత విద్య Education Act, Right to Education Act two thousand nine గురించి, అదేవిధంగా Indian Trust Act nineteen nineteen గురించి, అదేవిధంగా R P W D Act two thousand sixteen గురించి, వాళ్ళ హక్కుల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఏదైతే థీమ్ ఉందో యాంప్లిఫైయింగ్ లీడర్షిప్ అనేది హెల్త్ విషయంలో కానీ, వాళ్ళ యొక్క రైట్స్ విషయంలో కానీ, వాళ్ళందరినీ కూడా ఏదైతే వాళ్ళ గురించి ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో ఆ నిర్ణయాలు తీసుకోవడంలో కూడా వాళ్ళు భాగస్వాములు అవ్వాలనే విషయాన్ని వివరించడం జరిగింది. అదేవిధంగా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ గురించి వివరించడం జరిగింది. అన్ని ప్రైవేట్ స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో కూడా సమాన స్థాయిలో వీళ్ళకు కూడా డిఫరెంట్లీ ఏబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సమాన స్థాయిలో అడ్మిషన్స్ ఉండాలనే విషయాన్ని వాళ్ళు వివరించడం జరిగింది.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఉండి ఎంపీపీ స్కూల్ నందు ఉన్న భవిత కేంద్రంలో ఉండి లయన్స్ క్లబ్ వారి సమక్షంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ సిబ్బంది మరియు ఎంఆర్ఓ, ఎంపీడీఓ, గ్రామ సర్పంచ్ కమతం సౌజన్య, ఎంపీటీసీ కనుకు రమాదేవి మరియు అడబాల నాని కొంతమంది పాల్గొని మాట్లాడారు.
వేడుకలకు ఇచ్చేసిన వారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వాళ్ళని చాలా జాగ్రత్తగా చిన్నపిల్లలా చూసుకోవాలి.
యాజమాన్యానికి, ఉపాధ్యాయులకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అండి. ఎందుకంటే వీళ్ళు దివ్యాంగులు అని చెప్పని వాళ్ళలో ఏదైనా కొంత న్యూనతా భావం ఉంటే, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటే అవన్నీ పోగొట్టడానికి ఇట్లాంటి భవిత స్కూల్స్ అనేవి పెట్టడం వలన చాలా మంచి జరుగుతుంది. వారు కూడా మిగతా విద్యార్థులతో కలిసిపోయి వారిలో ఉన్న ఏదో చిన్నపాటి ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి ఈ విభిన్న ప్రతిభావంతుల్లో ఎన్నో అంతర్గతంగా అంతర్లీనంగా వారిలో ఎన్నో శక్తులు ఉంటాయి. ఇతర మన తోటి ఇతర మేధావులతో కంపేర్ చేసుకుంటాం. మరి వాటిని తట్టి లేపి వారికి సరైన మార్గం చూపెట్టాలి, చేయూతనందించాలి. ఈ సందర్భంగా అందరినీ మరి వారి చేయూతనందించాల్సిందిగా కోరుతున్నాను. మరి విభిన్న ప్రతిభావంతులందరూ కూడా వారి జీవితాల్లో మంచి ఉన్నత స్థితిలోకి రావాలని.
విషయం దివ్యాంగులు అంటే వాళ్ళు అంతకిత ఏదో పూర్వనాటి కాలంలో దివ్యాంగులు అంటే వాళ్ళని దూరంగా పెట్టి వీళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళని చూసేవాళ్ళు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దివ్యాంగులకు చాలా సపోర్ట్ గా ఉంటుంది. వాళ్ళకి ఆ, విద్య విషయంలో కానీ మరి వాళ్ళకి పోషకాల విషయంలో కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా చాలా ప్రోత్సహించి విద్యను మరి వాళ్ళకి చదువు చెప్తున్న మాస్టర్లు కూడా చాలా ఎంకరేజ్ చేసి వాళ్ళకి ఏమీ తక్కువ కాకుండా వాళ్ళని బాగా చేయమని వాళ్ళు ప్రభుత్వం నుంచి ఆ, చాలా జాగ్రత్తలు పై రాష్ట్రం నుంచి వచ్చినాయి. మరి అలాగే మరి ఆ పిల్లలు కూడా వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండా వాళ్ళు ఉంటారు దివ్యాంగులు అనేది. అలాగే మరి దివ్యాంగులు స్కూల్ నడిపించిన కమిటీ వారు వాళ్ళని చాలా ప్రోత్సహించి మరి వాళ్ళని ఇంత క్రమంగా చేస్తున్నందుకు విద్యా కమిటీ.
ఏలూరు నగరంలో ప్రియుడు పెళ్లి చేసుకుంటానని మోసం చేసి మొహం చాటి వేయడంతో ప్రియుడి ఇంటి ముందు నిరాహార దీక్ష చేస్తున్న యువతి. వివరాల ప్రకారం ఏలూరు నగరానికి చెందిన తేజస్వి అనే యువతి ఇదే ప్రాంతానికి చెందిన షేక్ షాజహాన్ అనే కుర్రాన్ని గత ఐదేళ్లుగా ప్రేమిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో వివాహం చేసుకోవాలని సదరు యువతి పట్టుపట్టడంతో యువకుడు షాజహాన్ నిరాకరించడం వలన ఇంటి ముందు నిరాహార దీక్షకు దిగింది. అయితే కొంతసేపటికి యువతి స్పృహ తప్పి పడిపోవడంతో బంధువులు ప్రథమ చికిత్స నిమిత్తం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉండగా ఏలూరు వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఆగమ్మా, ఆగు. అరవద్దు అలాగా. ఆగండి ఒక్క నిమిషం. మీరు మాట్లాడితే ఈయన మాట్లాడతారా? ఎంతమంది మాట్లాడితే వెళ్ళిపోదాం, మేము వదిలేసి వెళ్ళిపోతాం. వస్తా. కలిసి మీతో ఎలా పంపిస్తాను నేను? అమ్మా నేను వచ్చా, నా పేరు రాసుకో, ఓకేనా? స్టేషన్ తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు పదండి, నేను తీసుకొస్తాను, నాది హామీ. మీకేం కావాలి నేను చేసుకోండి.
అమ్మా, అమ్మా, ఆగు. నీకు తెలియదేమో, అసలు జరిగిన విషయాలు నీకు తెలియదేమో, స్వామికి తెలుసు. మీరు కంగారు పడకండి, పోలీసులు ఎదురుగానే కాలరాదు కాదు, అది స్వామికి తెలుసు. మీరు కొంచెం తగ్గండి, ఓకేనా?
ఇప్పుడు ఆయన స్టేషన్ తీసుకొచ్చే బాధ్యత మాది.
ఏంటి?
ఆటో మీ బాధ.
గాలాన్ని గాలాన్ని
గాలాన్న గాలాన్న స్వామి, గాలాన్న దశ సరిగ్గా చేయండి. చేతులు పట్టుకొని చేతులు
ఇద్దరు దాన్ని కూడా నా ఫోన్ అది.
ఎవరు రారండి, ఎవరు రాట్లా.
ఆగన్నా అంటే నేను దెంగేనా? నేను దెంగేనా?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. పీఎం ఆవాస్ యోజన, గిరిజన గృహ పథకం, పర్యాటక పాలసీపై కీలక నిర్ణయాలు చేసిన కేబినెట్. జగన్ అధ్యక్షతన బుధవారం వైసీపీ రాష్ట్ర స్థాయి సమావేశం. ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా పోరాటాలు, పార్టీ బలోపేతంపై చర్చించే అవకాశం. రైతుల్ని గాలికి వదిలివేసిన చంద్రబాబు ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో రైతు భరోసా లేదు, పంటలకి గిట్టుబాటు ధర లేదు. మాజీ మంత్రి కారుమూరి విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.